నమస్తే రైతులందరికీ. ఈరోజు వీడియో తీయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మిరప ధరలు అనేది తగ్గుతూ ఉన్నాయి రోజు రోజుకి. అంటే మిరప ధరలు పెరగకపోగా తగ్గడం అనేది చాలా బాధ కలిగించే విషయం. సో దీనివల్ల మీకు సపోర్ట్ఫుల్గా ఉండడానికి, అలాగే రైతుల్లో కొద్దిగా నిరుత్సాహాన్ని పోగొట్టడానికి ఈ వీడియోనైతే తీయడం అయితే జరిగింది. మనం ఈ వీడియోలో మిరప ధరలు తగ్గకుండా అలాగే మనకు ఒక మద్దతు ధర రావాలనేది మీకు సపోర్ట్ఫుల్గా ఈ వీడియోని అయితే చేస్తున్నాం. ఈ వీడియోని పూర్తి వరకు చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఓన్లీ మేము మిరప రైతుల కోసం అయితే తీస్తున్న వీడియో కాబట్టి పూర్తి వరకు వీడియో అయితే చూసి ఖచ్చితంగా లైక్ చేసి కొంతమంది రైతులకైతే షేర్ చేయండి.
నమస్తే రైతులందరికీ. ఈరోజు వీడియో తీయడానికి మెయిన్ రీజన్, మిరప పంటలు అనేది ఫిబ్రవరి అలాగే మార్చ్ నెలాఖరులో కొద్దిగా ముందు వేసుకున్న వాళ్ళు ఫిబ్రవరి నెలలో కోతలు అనేది స్టార్ట్ చేస్తారు. అయితే మిరప ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులు మీకు కనీస మద్దతు ధర అనేది ఉందా? చాలామంది రైతులు అనేది ఎక్కువగా పెట్టుబడులు పెట్టి మీరు ఎక్కువ మోతాదులో మందులు స్ప్రే చేశారు, కాస్ట్లీ మందులు, ఎకరానికి ఎంత అయింది. అయితే ప్రజెంటు మీకు రేట్ అనేది ఉందా? మీరు పెట్టినటువంటి పెట్టుబడులకు అసలు రేట్ అనేది రీజనబుల్ అని మీకు అనిపిస్తుందా? అయితే మీరు ఈ రేట్లలో మిరపను ఎవరైతే పండిస్తున్నారో రైతులకు, అలాగే లాస్ట్ గత సంవత్సరం కూడా రైతులు మిరప వేసినటువంటి రైతులు చాలా నష్టం వచ్చింది నాకు తెలుసు పర్సనల్గా. ఎందుకంటే నేను కూడా పెస్టిసైడ్ కంపెనీలో వర్క్ చేస్తున్నా, ఫీల్డ్కి వెళ్తున్నా, రైతులు బాధలు కూడా నాకు తెలుసు. కొంతమంది రైతులు ఇంకా మిరపను ఏసీ గోడౌన్లో పెట్టారు, ఇవన్నీ నాకు తెలుసు. కాకపోతే ప్రజెంట్ రైతులు మనం అనుకుంటే, ఒకవేళ మీరు రైతులందరూ ఒక కలిసికట్టుగా మీరు అనుకుంటే మద్దతు ధరను తెప్పించుకోలేరా? మీరు ఎలా చేస్తారో తెలియదు.
అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో కనీస మద్దతు ధర లేకపోతే మనం పంటలు పండించుకొని ఏం లాభం అనేది. అలాగే ముందుకు కూడా ఒక రైతు మిరపను సాగు చేస్తాను అనుకుంటే కనీసం రేట్ అనేది లేకపోతే ఇక ఆ మిరప పంట అనేది కొన్ని రోజుల్లో మన ఏరియాల్లో ఒక రైతు కూడా పెట్టే పరిస్థితి అయితే లేదు. కాబట్టి మీరందరూ ఏం చేయాలి అంటే కొద్దిగా
ఈ వీడియో.
రైతులందరూ మెయిన్ రీజన్ వచ్చేసి మిరప రైతులు ఎంతమంది ఉన్నారు, అయితే మిరపకు కనీస మద్దతు ధర కావాలని ఎంతమంది అనుకుంటున్నారు. ఈ వీడియో చూస్తున్నటువంటి రైతు సోదరులు ఎవరైనా మిరపను పంట వేసి మద్దతు ధర లేక ఏసీల్లో ఉంచుకొని ఇంకా ఈ సంవత్సరం కూడా అమ్మని రైతులు ఎవరైతే ఉన్నారో కింద కామెంట్ అయితే చేయండి. ఎక్కువగా కామెంట్స్ వచ్చి అలాగే ఈ వీడియో ఎక్కువగా రీచ్ అయితే నెక్స్ట్ మనం ఏం చేయాలనేది ఒకసారి ఆలోచిద్దాం. ఎక్కువ మంది రైతులు కానీ కలిసినట్లయితే మనం దీనికి ఒక రీజన్ అనేది వెతుక్కోవచ్చు. చాలామంది రైతులు మాకు మద్దతు ధర అసలు రావట్లేదు, అంటే ధర అసలు రావట్లేదు, నెక్స్ట్ అనేది మిరప అనేది వేయమంటున్నారు. అయితే మీరు రైతులు చెప్పాల్సింది, ఒక క్వింటా ధర మ్యాక్సిమం ఎంత ఉంటే మీకు, అంటే రైతులు ఎవరైతే మిరపను వేయాలనుకున్నటువంటి రైతు సోదరులు మీరు కనుక కనీస మద్దతు ధర అంటే ఎక్కువ కాకుండా మీకు తక్కువ కాకుండా కనీసం ఈ రేటు ఉంటే మాకు పంట అనేది గిట్టుబాటు అవుతుంది. కట్టి బ్యాడకి కానీ, డబ్బీ బ్యాడకి కానీ, 2043 కానీ, 273 కానీ ఇంకా చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. ఈ వెరైటీలకు మీకు కనీసం ధర ఎంత ఉంటే మీకు గిట్టుబాటు అవుతుంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయే పాయింట్స్ వచ్చేసి మీకు నచ్చినట్లయితే కొంతమంది రైతులకు షేర్ చేయండి. నెక్స్ట్ ఈ నేను చెప్పినటువంటి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే సపోర్ట్ఫుల్గా మీరు కామెంట్ చేసి లైక్ చేయండి. దీని ద్వారా నెక్స్ట్ మనం ఏం చేద్దాం అనేది ఒకసారి ఆలోచించుకుందాం.